శబరిమలకు పాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప స్వాముల బృందం. సాహితీ రాము గురుస్వామి నేతృత్వంలోని అఖండ పాదయాత్రకు శ్రీకారం. ఆ క్షణం రానే వచ్చింది. అద్వితీయ పాదయాత్రకు రాము గురుస్వామి నేతృత్వంలో అడుగులు పడ్డాయి. సోమవారం రోజు సంగారెడ్డి పట్టణంలోని శ్రీ నవరత్నాలయ దేవస్థానంలో అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ నిర్వహించి, తనతో పాటు వచ్చే 30 మంది స్వాముల బృందంతో వారి బంధుమిత్రులు, స్నేహితులు వెంట వచ్చి సంగారెడ్డి చౌరస్తా వరకు వీడ్కోలు పలికారు. మూడవసారి సుదీర్ఘ పాదయాత్రకు శ్రీకారం చుట్టిన రాము స్వామి 50 రోజుల్లో శబరిమల చేరుకోనున్నారు. తిరుపతి, కాణిపాకం మీదుగా అరుణాచలం చేరుకొని గిరి ప్రదక్షిణతో సేలం మీదుగా శబరిమలై చేరుకుంటామని ఆయన తెలిపారు. సంగారెడ్డి గురుస్వాముల మరియు ప్రజల ఆశీస్సులు మాపై ఉండాలని, ఈ పాదయాత్ర దిగ్విజయం చేసుకొని రావడానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాము గురుస్వామి మరియు అయ్యప్ప స్వాములు, పట్టణ ప్రముఖులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప కరుణ ఉంటే తప్ప ఇది అందరి వల్ల కాదు. ఆ 28 మంది కూడా నిజంగా
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భిక్షాం దేహి చ పార్వతి. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం. ఈరోజు అన్నదానం సమర్పించు.
పాదయాత్ర ప్రారంభమవుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా టెంట్లోకి
సాంబార్ తీసుకోండి.
పాదయాత్ర చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మరి అందరికీ అయ్యప్ప స్వామి యొక్క కృపా కటాక్షం ఉంటేనే కానీ ఇది సాధ్యం కాదు. మరి 1500 కిలోమీటర్లు 2 నెలలు పోవడం అంటే అది చాలా పెద్ద ఎత్తున కూడుకున్న విషయం. ఆ బృందానికి సహకరిస్తున్నటువంటి రామ గురుస్వామి గారు గత 2 సంవత్సరాల నుంచి కూడా వారి బృందాన్ని తీసుకెళ్లి మరి ఈసారి మూడోసారి తీసుకెళ్తున్నారు. మరి అదొక విశేషం అయితే మరి
శాస్తామిష్టవరదం శరణం ప్రపద్యే. ఈ రోజున అయ్యప్ప స్వామి దర్శనార్థం పాదయాత్రగా వెళ్తున్నటువంటి భక్తి శ్రేణులు, సంగారెడ్డి వాస్తవ్యులు ప్రతి ఒక్కరికి కూడా అందరూ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని వచ్చే వరకు కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఈ యొక్క సంకల్పాన్ని భగవంతుడు నెరవేర్చాలని కోరుతూ పదే పదే అయ్యప్ప స్వామి పాదదాసులకు మీ అందరికీ కూడా నమస్కరిస్తూ స్వామివారిని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. స్వామి హరిహర సుతనే, బాంధవనే, వీరనే, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
మహా అద్భుతమైనటువంటి మహాపాదయాత్ర శబరిమలకి వెళ్తున్నటువంటి మన రాము గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో 30 మంది స్వాములు అందరూ కూడా ఈ జన్మకి ఇది చాలనే విధంగా అందరూ ముఖాలలో కనబడుతుంది. ఈ జన్మలో వాళ్ళు సాధిస్తున్నారు ఘనత మన రామస్వామి వారిని చాలా పొందడము మన సంగారెడ్డి, మన నవరత్నాల దేవస్థానానికి చాలా గొప్ప విషయం. ఇది చరిత్ర. సంగారెడ్డిలో నవరత్నాల ఆలయంలో పాదయాత్ర 30 మందితో మూడవసారి వెళ్ళడం అనేది చరిత్ర నవరత్నాల దేవస్థానం. కాబట్టి ఈ ఘనత మన దేవస్థానానికి అందించినటువంటి మన రామగురుస్వామి వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఆ మణికంఠ స్వామి వారి వెంట ఉండి 30 మందిని ఘనంగా నడిపిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారికి అండగా ఉండాలని మనస్ఫూర్తి మనం అందరము ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
శరణం భగవాన్ శరణం, దేవన్ శరణం, ఈశ్వర శరణం, స్వామియే. దేహబలందా యారై కానడ స్వామి కొండల్ స్వామి మారే. స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, ఈశ్వర శరణం, స్వామియే. స్వామియప్ప కాపాడప్ప, కరుణించప్ప, మమ్మేలప్ప, మామణికంఠ స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, ఈశ్వర శరణం, స్వామియే. పల్లింకట్టు ఇరుముడి కట్టు కళ్ళం మళ్ళు ఎందు విడయ్యా దేహబలందా యారై కారణ స్వామియ కొండల్ స్వామి మాలే. నెయ్యి అభిషేకం, కర్పూర దీపం, చందనాభిషేకం, భస్మాభిషేకం, పూలభిషేకం, పన్నీరభిషేకం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, ఈశ్వర శరణం, స్వామియే. స్వామియప్ప కాపాడప్ప, కరుణించప్ప మమ్మ.
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవానే స్వామియే అయ్యప్ప. స్వామి పాదం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
సంగారెడ్డి చౌరస్తా పోతిరెడ్డి వరకు.
తమ్ముళ్ళు, అన్నలు, సోదరులందరూ కూడా స్వామి పాదయాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. వచ్చిన మహిళలందరూ కూడా వెళ్ళి స్వాములకు స్వాగతం పలికి పోతిరెడ్డిపల్లి వరకు.
కాపాడప్ప. డీజే వెళ్ళే ముందు తీసుకోవాలి. డీజే కొంచెం ముందుకోండి. స్వామి దేవన్ శరణం, ఈశ్వర శరణం, స్వామియే స్వామి అప్ప, కాపాడప్ప, కరుణించప్ప, మమ్మేలప్ప, మణికంఠ స్వామి శరణం. కాణిపాకం, అదేవిధంగా తిరుపతి, శబరిమలై దాదాపుగా 1500 కిలోమీటర్లు 60 రోజులు మరి మహాపాదయాత్ర వెళ్తుంది. కాబట్టి దయచేసి ఈ పాదయాత్ర మరి సుభిక్షంగా వెళ్ళి స్వాములందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతోని మరి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదంతోని తిరిగి రావాల్సిందని విచ్చేసినటువంటి స్వాములందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి పటాన్చెరు నుంచి విచ్చేసినటువంటి స్వామి గారికి, మరి సదాశివపేట గారికి, అదేవిధంగా గంగాధర్ శర్మ.
శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. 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 శరణు శరణమయ్యప్ప. శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. పెద్ద పెద్ద కొండరాళ్ళు ఎక్కలేము దిగాలేము. పెద్ద పెద్ద కొండరాళ్ళు ఎక్కలేము దిగాలేము. ఇరుముడిని విప్పేదాకా ఇంటికి తిరిగెళ్ళలేము. ఏ దారిన వత్తుము దేవో ఓ అయ్యప్ప.
దారిన వత్తుము దేవో అయ్యప్ప.
మా మొక్కుబడులు ఎట్లా తీర్తుమో ఓ అయ్యప్ప.
మా మొక్కుబడులు ఎట్లా తీర్తుమో అయ్యప్ప.
ఏ దారిన వత్తుము దేవో. మా మొక్కుబడులు ఎట్లా తీర్తుమో ఓ అయ్యప్ప. అమావాస్య చీకటాయే, అడివంతా మబ్బులాయే. అడివంతా మబ్బులాయే, అడవి దారి దొరకదాయే.
స్వామియే శరణమయ్యప్ప. శబరిమల మహాపాదయాత్రలో భాగంగా ఇవాళ సంగారెడ్డి నవరత్న దేవస్థానం నుంచి తిరుపతి మీదుగా, కాణిపాకం మీదుగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల వరకు చేరడం జరుగుతుంది స్వామి. ఇట్టి ఇవాళ కార్యక్రమం పొద్దున అయ్యప్ప నవరత్నాల దేవస్థానంలో అయ్యప్ప స్వామి వారికి అభిషేకము, తదుపరి మా బ్రహ్మశ్రీ అయినటువంటి రాఘవేంద్ర జోషివరావు పడిపూజ కార్యక్రమము, ఆ తర్వాత మా గురువారైన గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతో మరియు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకులు మహేశ్వర డాక్టర్ సిద్ధాంతి గారి ఆశీర్వచనంతో పడిపూజ కార్యం నిర్వహించుకొని పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. ఇట్టి పాదయాత్రకు సంగారెడ్డి గురుస్వాములు, మా శ్రీశైలం స్వామి గురుస్వామి, ప్రకాష్ గురుస్వామి, అందరు గురుస్వామి మరియు మా పాదయాత్ర స్వాములు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వారంతా మేము ఇక్కడ నుంచి సంగారెడ్డి నుంచి శబరిమల, ఆ తిరుపతి వెంకన్న దర్శనం చేసుకొని, వరసిద్ధి వినాయక దర్శనం చేసుకొని, అరుణాచల గిరి ప్రదర్శనం చేసుకొని, శబరిమల చేరి ఆ శబరీశుని దర్శనం చేసుకొని వచ్చేంత వరకు ఆ ఉన్న గురుస్వాములు, స్వాములు, మాతస్వాములు అందరూ వారి ఆశీర్వచనం మా మీద ఉండాలని కోరుకుంటూ మేము దారిలో ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా పాదయాత్ర ముగించుకొని ఆ శబరి ఈశుని దర్శనం చేసుకొని మరి నవంబర్ 25 తారీఖున 50 రోజుల ప్రోగ్రాం కాబట్టి 50 రోజుల పాదయాత్ర దిగ్విజయంగా సంగారెడ్డి చేరుకోవాలని అందరూ ఆశీర్వదించాలని స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈ రోజున సంగారెడ్డి పట్టణం నుండి సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో దాదాపుగా 27 మంది 30 మంది వరకు అయ్యప్ప స్వాములు మాల ధరించి ఈ రోజున అయ్యప్ప స్వామి శబరిమలకు పాదయాత్రగా వెళుతున్న సందర్భంలో పేరు పేరున అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి స్వాములందరినీ కూడా అయ్యప్ప దారిలో వారందరి వారి కుటుంబాన్ని వాళ్ళను రక్షించి ఆ దర్శనము సజావుగా జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పాదయాత్ర వల్ల మన హిందూ ధర్మం ఇటువంటి పాదయాత్రలు చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాలను వదిలి కుల మత భేద లేకుండా వారందరూ వెళ్తున్నటువంటి సందర్భంలో మన ధర్మాన్ని కాపాడుతూ అయ్యప్ప నామస్మరణ చేస్తూ వెళ్తున్నటువంటి వారి కుటుంబాన్ని అయ్యప్ప కాపాడాలని కోరుకుంటూ, అట్లాగే వచ్చే నవంబరు 30వ తారీఖున పాదయాత్ర ముగించుకొని వచ్చిన తర్వాత రాము గురుస్వామి వారిది 18వ మహాపడి పూజ కార్యక్రమంగా ఉంటుంది. కావున ఈ వేదిక ద్వారా సంగారెడ్డి పట్టణంలో అందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మనమందరం పూజలో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. స్వామి శరణం అయ్యప్ప.
ఈరోజు ఇంత ఘనంగా పాదయాత్ర నిర్వహిస్తున్న మా రాము గురుస్వామి కన్యాస్వామి నుంచి గురుస్వామి వరకు స్వాములందరినీ తోరుకొని అయ్యప్ప దర్శనానికి శ్రమ కూర్చి వాళ్ళ వ్యాపారాలు కూడా వదిలిపెట్టుకొని అయ్యప్ప కోసమే ఆయన పాదయాత్ర మొదలు చేసిండు. ఇదంతా సంగారెడ్డి పట్టణవాసుల దర్శనానికి ఆయన చేస్తున్న పుణ్యం. వచ్చిన తర్వాత ఆయన పాదం తీసుకోండి. దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే, ప్రతి వాళ్ళు కూడా అయ్యప్పలు క్షేమంగా చేరాలని మీ ఇండల్లో భగవంతుణ్ణి రోజు దీపారాధన చేసి మొక్కుతూ ప్రతి వాళ్ళు ఆ స్వామిని వేడుకోమని మీ అందరిని కోరుకుంటున్నా. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం.